నిజామాబాద్ జిల్లా మోస్రా మండల కేంద్రంలో పహల్గాం మృతులకు నివాళులర్పించారు బీజేపీ కార్యకర్తలు. గ్రామంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. పహల్గాం దాడిని ఖండిస్తున్నామని, ఈ ఘటన హిందువుల మనస్థైర్యాన్ని దెబ్బతీసిందని ఆవేదన వ్యక్తం చేశారు బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కోనేరు శశాంక్. దాడి చేసిన ఉగ్రవాదులకు కేంద్రం వదిలిపెట్టదని, పాకిస్తాన్పై ప్రతీకారం ఉంటుందని తెలిపారు శశాంక్.
దాడి అనేది చాలా బాధాకరమైన విషయం. 26 మంది ఉగ్రదాడిలో చనిపోవడం జరిగింది. దీన్ని మోదీ గారు చాలా ఖండించారు. అండ్ వాళ్ళకి టార్గెట్గా మనం మోదీ గారు కానీ మన భారత ప్రభుత్వం కానీ వాళ్ళని టార్గెట్, ఎవరైతే ఈ ఉగ్రదాడి చేశారో వాళ్ళని మాత్రం విడిచిపెట్టడం జరగదు కూడా. అండ్ హిందువులని అందరూ ఈ దాడి చూసి హిందువులందరూ ఒకదాటిగా రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను.